హాయ్ అన్న, ఇగో చూశారు కదా వరి. చాలా రోజుల తర్వాత అయితే ఇగో సర్ది చేసుకొని అయితే పొలానికి వచ్చిన బావ వాళ్ళ ఊర్లోనే. ఏం చేద్దాం మరి, వారం రోజులు ఆయా జ్వరంతో పడుకున్నా. నేను వచ్చి 10 రోజులు అవుతుంది. ఖాళీ టైం వేస్ట్ అవుతుందన్న. అందుకని ఇదిగో వరి కోయడానికి అయితే వచ్చినాం చూడండి. ఇదైతే కైకిలి వచ్చిన అన్న నేను. ఆల్రెడీ నిన్న కోసేసి పెట్టినట వాళ్ళు. నేను కూలికైతే వచ్చిన. సో ఈరోజు మేము కొయ్యాల్సిన పని ఏంటంటే, ఇదిగో చూడండి, వాళ్ళు నిన్నైతే ఇదంతా కోసేసి పెట్టేశారన్న ఇంటి వాళ్ళు. అదిగో సగం కోసి వదిలేసారు కదా, అదంతా మేము ఇప్పుడు కంప్లీట్ చేయాలి. ఇదంతా కంప్లీట్ చేయాలి. మళ్ళా చూడండి, అదిగో ఆ కాంబు దగ్గర కొద్దిగా ఒక మడి ఉందన్న, సేమ్ ఇంతే, దాన్ని కూడా కోసేయాలి. ఇప్పుడైతే 11 అవుతుంది టైం. మా బావ వాళ్ళ ఊరు సైడు 11 గంటలకు అట్లా పనికైతే వెళ్తారన్న. అంటే మాకు కొద్దిగా లేట్ అయింది. మినిమం టైం అయితే 10 గంటలకు వాళ్ళు కూలికి వెళ్తారు. మా ఊరు సైడ్ అయితే ఎగ్జాక్ట్లీ 9 గంటల లోపు బయలుదేరాలి పనికి. అట్లుంటుంది మా ఊరు సైడ్ పని. చూడండి, ఈ రోజైతే పనికైతే వచ్చినన్న. ఇక సగం కోసిన వరి ఉంది కదా, దాన్ని కొయ్యాల్సిందే, పంట పండాల్సిందే. ఇక చాలా హ్యాపీగా ఉంది. కొన్ని రోజుల తర్వాత పక్క చిన్న ఆనందం, చెప్పలేనంత సంతోషంగా ఉందన్న. 10 రోజులైంది పని చేయక. సో ప్రతి పని చేస్తున్నా అన్న, ప్రతిదీ మీకు క్లియర్గా చెప్తున్నా. ఏదైతే అబద్ధం అయితే చెప్తలేను. దయచేసి తమ్ముడికి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. చూడండి, ఈ వరి మొత్తము కొయ్యాలి, మళ్ళీ అటు కొయ్యాలి. కూలికి వచ్చినానన్న. ఇది ఎక్కడైనా కష్టమైతే తప్పలేదు కదా, నేనేం అబద్ధం చెప్తలేను కదన్నా. దయచేసి ఒక్క సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్. చూసారా వెనకాల నా తాత వాళ్ళ పొలమే. ఇక మేమిద్దరం అయితే వచ్చినాం. ఇంకొకళ్ళు వాళ్ళ ఇంటి అతను వస్తా అని చెప్పిండు. మేమైతే ప్రజెంట్ వచ్చినాం అన్న. ఇదిగో నా సద్ది, తాత సద్ది. పని స్టార్ట్ చేయాలి ఇక, వరి కోత. దయచేసి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్. స్వెటర్ ఇప్పేసి అంగేసుకోవాలి ఇక, కోత కోసుడే. చాలా హ్యాపీగా ఉంది. కోతకు కత్తి రెడీ చేయాలి మిత్రమా. కోత కోత కోస్తుంటే చేస్తూ ఉండాల్సిందే ఇక మేత. ఏం లేదన్న, ఇదో చూడండి, ఈ రకంగా అంటే పన్న పంటని ఇలా కోసేసి ఈ రకంగా కుప్ప చేసుకుంటే ఇక ట్రాక్టర్తోనన్నా తొక్కియచ్చు ఈ వడ్లని, లేకుంటే చేతులతోని కర్రంతోని కొట్టి అలా ఇక వడ్లు తీస్తూ ఉంటారు పట్టలలో, ఒక పట్టలలో అలా ఉంటుంది అన్నట్టు ఇక్కడ.
ఈ సైడ్ వాళ్ళకు మిషన్ రావడానికి ఇబ్బంది అయిపోయిందట. ఎంత 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాం అని అన్నా కూడా ఏ మిషన్ అతను రాలేడట. అందుకే ఇక ఈ మూడు మడులు ఉంటే నిన్న రెండు మడులు కోసేసిండ్రు. అది ఒక మడి పెండింగ్ పెట్టి మళ్ళా అదిగో చూడండి, తాత కనిపిస్తుండా? తాత ఏడి? తాతోయ్, ఏడున్నావు? అది ఒక కాంబ దగ్గర ఒక మడి అయితే వదిలేసిండన్న. ఆ రెండు మడులు మేము కోసుకొని పోవడమే అంతే. అది కూడా ఈరోజు ఒక్కరోజే మాకు పని ఉంది. ఇది రైతుకు వచ్చిన కష్టం ఇలా ఉంటుందన్న. ఎక్కడో సిటీలో మేస్త్రి పని చేసేటోడిని ఇక్కడ వచ్చి కోతలు, బర్రెలు, మేక గొర్రెలు అన్నీ చేయబడుతుంది. నా పరిస్థితి అట్లుంది. ఏం చేద్దాం? రాత రాసిండు బ్రహ్మదేవుడు, అట్లుంది మరి. తప్పదు కదా కష్టమైతే.